Hello, welcome to my channel Thirumala Gunthati. ఈరోజు ఒక చిన్న టిప్పుతో వచ్చానండి. ఏం లేదు, మన ఫేసు 1 వీక్లో స్మూత్గా అవుతుంది. దీనికి కావాల్సిన ఐటమ్స్ మినపప్పు, ఇంట్లో ఏ పప్పులు ఉన్నా సరేనండి, ఇవన్నీ ఏం కాదు.
100% దేవుని కృప వాళ్ళు
మా ఇంట్లో అయితే శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు అన్ని పప్పులు కలిపి నేనైతే చేసిన.
ఎక్కడ ఎక్కడ
మీ ఇంట్లో ఏది ఉన్నా సరే అది తీసుకొని మంచిగా ఒక పీనం పెట్టుకొని, పీనం పెట్టుకున్నాక మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏంపాలి.
నేను ఆయన దేవుని చెప్తాను. వాళ్ళకు దేవుని దగ్గర వాళ్ళకు మనం ఒకసారి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత మాట్లాడితే క్లియర్గా తెలుస్తుంది.
ఏంపిన తర్వాత అది మంచిగా అవి ఏంపిన తర్వాత ఒక మంచిగా పండుగ ఏంపిన తర్వాత అవి ఒక బౌల్లో తీసుకొని మిక్సీ పెట్టాలండి.
ఎందుకంటారా, మనము ఈ సబ్జెక్ట్ తీసుకున్నాక డైరెక్ట్ పోతానికి.
దీని గురించి ఏం లేదండి, ఇది మన ఫేసు బ్రౌన్, మన ఫేస్ మీద చిన్న చిన్న బ్లాక్ డాట్స్ ఉన్నా, చిన్న చిన్న గుల్లలున్నా, చిన్న చిన్న మొటిమలలాగా ఏమున్నా సరే ఇది పౌడర్ అయిన తర్వాత ఈ పౌడర్ తీసుకొని మనం ఏం చేయాలంటే ఫేస్ పైన కానీ, మన హ్యాండ్స్ పైన కానీ, మన మెడ చర్ల మీద ఏడైనా సరే బ్లాక్ ఉన్నా సరే ఈ పౌడర్ని తీసుకొని పౌడర్ని బాగా కొంచెం వాటర్ వాటర్లో తడుపుకొని బాగా మసాజ్ చేసుకోవాలి.
అది
బాగా మసాజ్ అంటే గట్టిగా ప్రెస్ చేసి రాసుకోవాలండి.
ఎందుకంటే వాళ్ళ కండిషన్ ఏదో కొందరు ఒక సినిమాలో మనకు
మంచిగా రాసుకున్న తర్వాత ఎలాంటి డస్ట్ ఉన్నా కానీ, ఇట్లా పిగ్మెంటేషన్ కానీ ఏమొచ్చినా సరే అది పెట్టుకుంటే పోతుంది.
అంత క్లారిఫికేషన్ ఓకే, నేను గురువు గారు చెప్తారు, ఆయన గురించి చేస్తాడు, ఏమో చూడాల్సింది అని అడుగుతారు.
మీరు అయితే ఇది చిన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చు. బాగా చిన్న పిల్లలకి ఈ మధ్య ఫ్యాట్ కావడం వల్ల మెడల పైన బాగా బ్లాక్ అవుతుంది.
రాసుకోవచ్చు, మనం బయలుదేరుతాం.